ఏమండి ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి అత్తయ్యకి మందులు కొనాలి నేను హాస్పిటల్కి వెళ్ళాలి కనీసం బాబుకి మంచి బట్టలైనా కొనండి ఇప్పుడే డబ్బులు పడ్డాయి సాయంత్రం అన్ని కొనుక్కొని అన్నా ఇప్పుడే డబ్బులు పట్ట పది నిమిషాలు వచ్చి ఓకే అన్నా ఫుల్ ట్యాంక్ ఎనిమిది వందలు ఎనిమిది వందల నిన్న ఐదు వందలే కదా పక్క రాసి వచ్చేవాడన్నా డబ్బుల్ది ముందు ఏంటి మేడం ఎప్పుడు కరెంట్ బిల్ ఆరు వందలు వచ్చేది సారి పద్దెనిమిది వందలు వచ్చింది కొద్దిగా చూడండి మేడం కర్మరాయన ఏంటి స్పీడే డాప్ డాబల్ది తొందరే ఏయ్ బ్లూ స్టిక్కర్ లేదు ఐదు వేలు ఫైన్ కట్టించు స్టిక్కర్ లేనందుకు ఐదు వేల స్టిక్కర్ నా దగ్గర ఉంది సార్ ఇది అక్కడ ఉండే చాలదో సార్ దాని మీద ఉండాలి డబ్బులే అవి ఓకే చాలా నడిపింది కట్ట సరే ఈ రెండు వేలు తీసుకోండి సార్ సార్ ప్లీజ్ చాలదో ప్లీజ్ పిల్లలకి ఫీజులు వేల దగ్గర చాలా తీసుకో ఇక పంపించు బేగా పంపించు వేయాలి బేగది ఏ వాగా అన్నా ఆటో స్టార్ట్ ఏందో చూడవా పెద్ద గుంతలోనే వేసావు కదన్నా నాలుగు వేలతో అవుతుంది అన్నా నాలుగు వేలు నాలుగు వేలా అన్నా ఒక వెయ్యి రూపాయలు చూడండి ఎల్లవేనా కాలేదు నాలుగు వేలతో లేదు ఈ ప్రభుత్వం పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటుంది ఆశపడి ఓటేశం నిరాశకే అంకితం అయిపోయాం మన బ్రతుకులు బాగుండాలంటే చంద్రన్న సంక్షేమమే రావాలి